అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చిందండి. ఇక మనకు రైతుల ఖాతాల్లోకి మరొకసారి 6000 రూపాయలనైతే జమ చేయబోతోంది. ఈ పథకానికి సంబంధించిన డబ్బులను ఆల్రెడీ విడుదల చేశారండి. ఇంకా ఎవరికైనా సరే రైతులకు జమ కాకుండా ఉంటే వారికి మాత్రమే డబ్బులు అనేది జమ అవుతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తూ వస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఇందులో అతి ముఖ్యమైనటువంటి పథకం రైతు భరోసా పిఎం కిసాన్ అండి. ఈ రైతు భరోసా పిఎం కిసాన్ ద్వారా సంవత్సరానికి 13,000 రూపాయలనైతే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు కూడా 16 విడతల డబ్బులను జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం మరొకసారి 17వ విడత నిధులను కూడా జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తుంది. 16 విడతల డబ్బులను జమ చేసినటువంటి కేంద్రం తాజాగా 17వ విడత నిధులను కూడా విడుదల చేయబోతుంది. ఇక అంతకంటే ముందే ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి 14, 15, 16 విడతల డబ్బులు చాలామంది రైతులకు ఏంటంటే ఈకేవైసీ చేసుకోని కారణంగా, అలాగే బ్యాంకు ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోని కారణంగా డబ్బులు అయితే పడలేదండి. అటువంటి వారందరికీ కూడా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వంతో కలిపి ఈ పెండింగ్ డబ్బులు ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా జమ చేస్తుంది. మీ యొక్క బ్యాంక్ ఖాతాలు మీరు చెక్ చేసుకుంటూ ఉండండి, డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయండి. ఇక ఎన్నికల కోడ్ ఉన్నా కూడా 17వ విడత నిధులను మనకు వచ్చే నెల మొదటి వారం లేదా చివరి వారంలో అయితే కేంద్రం అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయబోతోంది. ఇది అప్డేటు రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి.